America, కెనడాలో IPTV పైరసీతో కోట్లు కొల్లగొడుతూ కంటెంట్ సృష్టికర్తలకు, కొన్ని టీవీ ఛానల్స్ కు వేల కోట్ల నష్టం కలిగిస్తోంది బాస్ IPTV పైరసీ రాకెట్. ఈ పైరసీ ముఠాపై అమెరికా కోర్టులో లీగల్ బ్యాటిల్ కు దిగాయి బాధిత T V channels. Boss I P T V piracy king pin Harpreet రంధావాతో పాటు అతని సంస్థలు తమ కంటెంట్ పైరసీ చేస్తున్నట్టు యుఎస్లోని పెన్సిల్వేనియా కోర్టు ముందు బలమైన సాక్ష్యాధారాలు ఉంచాయి.
బాస్ IPTV పైరసీపై ఇటు ఇండియాలోనూ అటు యుఎస్లోనూ బాధిత టీవీ ఛానల్స్ న్యాయ పోరాటం చేస్తున్నాయి. భారతదేశంలో ప్రభుత్వ పరంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశాయి ఛానల్స్. దీంతో రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో హర్యానాలోని ఫరీదాబాద్ లో సైబర్ క్రైమ్ లో రైస్లీ కౌచర్ ప్రైవేట్ లిమిటెడ్ పై ఎఫ్ఐఆర్ దాఖలైంది. బాస్ IPTV పైరసీ రాకెట్ నడుపుతున్న రైస్లీ కౌచర్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థపై పోలీసులు దాడులు చేశారు. సైబర్ క్రైమ్ టీం రైస్లీ కౌచర్ కి చెందిన రెండు కార్యాలయాలపై దాడులు నిర్వహించింది. Faridabad sector seventy nine Omaxe World Street లో ఉన్న రైస్లీ కౌచర్ ఇండియా సేల్స్ ఆఫీస్ పై జరిపిన దాడుల్లో కస్టమర్లకు బాస్ IPTV పైరసీ సబ్స్క్రిప్షన్లో అమ్మిన సేల్స్ రిపోర్ట్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ఫేస్ మాస్కులు, పీపీ కిట్ల తయారీ యూనిట్ పేరుతో నడుపుతున్న మరో కార్యాలయంలో చేసిన దాడుల్లో పదమూడు కంప్యూటర్లు, ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకున్నారు. వీటిని సైబర్ క్రైమ్ పోలీసులు ఫోరెన్సిక్ విశ్లేషణ కోసం గురుగ్రామ్లోని Digital Investigation Training and Analysis Centre డిటాక్కు పంపించారు. అయితే దాడులు జరిపిన సమయంలో ఆరుగురు కీలక వ్యక్తులను అరెస్ట్ చేశారు. అయితే వీరిలో సుస్మిత శర్మ, గణేష్ నాయర్, హర్మిందర్ సింగ్ సంధు, అనిల్ కుమార్ పాల్, వీరేందర్ కుమార్, డెబో బ్రోటోరాయ్ అరెస్టును ధృవీకరిస్తూ ఫరీదాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఈ కేసులో ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. జూలై రెండు వేల ఇరవై నాలుగులో కోర్టు ద్వారా ఫిర్యాదుదారులు డిటాక్ డేటా సర్టిఫైడ్ కాపీ తీసుకున్నారు. ఈ డేటా విశ్లేషణలో డొమైన్లకు ఫోరెన్సిక్ మ్యాచ్లు, కస్టమర్ చాట్లాగులు, సర్వర్ యాక్సెస్ ఐపీలతో పాటు వివోడి కంటెంట్ డేటాబేస్ ఎంట్రీలతో సహా విస్తృతమైన పైరసీ కార్యకలాపాలను ఫోరెన్సిక్ డేటా నిర్ధారించింది. అటు యునైటెడ్ స్టేట్స్ లోనూ బాస్ IPTV పైరసీపై బాధిత టీవీ ఛానల్స్ చట్టపరమైన చర్యలకు ఉపక్రమించాయి. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై రెండవ తేదీన పెన్సిల్వేనియా మిడిల్ డిస్ట్రిక్ట్ లోని యుఎస్ డిస్ట్రిక్ట్ కోర్టులో హర్ప్రీత్ రంధావాతో పాటు బాస్ IPTV సంస్థలపై సివిల్ ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. ఈ కేసులో నిందితులుగా Harpreet Singh Randhawa, Voice Inc, two one double four six double four Alberta Limited, Server Centre Limited, Raisely Private Limited, Data Camp Limited, All Stream Business, All Stream Business U S A L L C, Infomir dot E U, Infomir U S A L L C ఉన్నాయి. బాస్ IPTV కార్యాలయాలపై శాశ్వత నిషేధంతో పాటు నష్టపరిహారం చెల్లించాలని బాధిత టీవీ ఛానల్స్ పెన్సిల్వేనియా కోర్టును కోరాయి. అయితే బాస్ IPTV పైరసీని ధృవీకరించేందుకు సేకరించిన కొన్ని ఆధారాలను ఫిర్యాదుదారులు కోర్టుకు సమర్పించారు. వీటిలో చట్టవిరుద్ధమైన IPTV ఛానల్ ఫీడ్ లాగులు, చట్టవిరుద్ధమైన IPTV సేవల నుండి అమ్మకాలు, మార్కెటింగ్ అండ్ బిల్లింగ్ నివేదికలు, చట్టవిరుద్ధమైన IPTV షిప్పింగ్ లేబుల్స్, చట్టవిరుద్ధమైన IPTV ప్రమోషన్లు, అమ్మకాలతో పాటు సేవలకు సంబంధించి కస్టమర్లతో ఈమెయిల్ కమ్యూనికేషన్లు, కెనడా నుంచి బ్యాంక్ బదిలీ రికార్డులు, మినిస్ట్రా ఇన్ఫార్మిర్ పోర్టల్ వినియోగ లాగులు, వివోడి ఛానల్ సర్వర్ డేటా ఉన్నాయి.
మరోవైపు పైరసీపై చట్టపరమైన చర్యల తర్వాత బాస్ IPTV తన పైరసీకి పిరమిడ్ స్కీములను కూడా జతచేసింది. బాస్ IPTV ఏడాది మెంబర్షిప్ తీసుకున్న వారు మరో ఆరుగురు సభ్యులను ఈ పైరసీ కంటెంట్ చూసేందుకు వారికి ఒక్కొక్క మెంబర్కు ఐదు డాలర్ల చొప్పున జాయినింగ్ బోనస్ ఇస్తున్నారు. తర్వాత ఈ ఆరుగురు తమ తరపున సభ్యులను రిఫర్ చేస్తే అలా జాయిన్ అయిన ఒక్కో మెంబర్కి ఇరవై సెంట్స్ చొప్పున సొమ్ము ఇస్తోంది ఈ IPTV. యుఎస్ లో వంద సెంట్లు ఒక డాలర్కి సమానం. ఇలా చేసిన వారు తిరిగి ఎవరికైనా రిఫర్ చేస్తే ఒక్కో సభ్యుడిని జాయిన్ చేసేందుకు ఒక్కో సెంట్ బోనస్ ఇస్తున్నారు. ఇలా పిరమిడ్ చైన్ లింక్ స్కీముల ద్వారా ఎక్కువ మంది సభ్యులను జాయిన్ చేసిన వారి పేరు డెడికేటెడ్ IPTV సృష్టించి దాని ద్వారా IPTV పైరసీ సర్వీసులు అందిస్తున్నాడు boss I P T V king pin Harpreet Randhawa. Boss I P T V పైరసీపై US కోర్టులో నమోదైన కేసులో బాధిత టీవీ ఛానల్స్ బలమైన ఆధారాలు, సాక్ష్యాలు పొందుపరచడంతో త్వరలోనే ఈ కేసులో హర్ప్రీత్ రంధావాతో పాటు అతని సంస్థలపై యుఎస్ కోర్టు కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది.